Friends, welcome to Raja Truck Vlogs two three two four. ఈరోజు అయితే మనం అయితే నడిపల్లి ఫ్యాక్టరీలో ఉన్నాం. ఇది మొత్తం వేస్ట్ వేస్ట్ మొత్తం మన కనపడే మొత్తం మన బళ్ళే మొత్తం మొత్తం అన్లోడ్ అయిపోయాయి. అది ఏం జరిగిందనే చిన్న సిచ్యువేషన్ జరిగింది, అందువల్ల అయితే మన బండి అయితే అన్లోడ్ అవ్వలేదు. ప్రస్తుతానికి ఇప్పుడు అయితే ఒక బండి పిలిచారు, దాని తర్వాత అయితే మన బండి, దాని దగ్గర పిలిచాక అయితే మన బండి అయితే అన్లోడ్ చేస్తారంట. ఏం జరిగింది నేను మొత్తం చెప్తా. హాయ్ ఫ్రెండ్స్, ఏంటంటే నిన్న జరిగిన సంఘటన ఏంటంటే, నిన్న నడిపల్లిలో ఒక వ్యక్తి మిషన్లో పడిపోయి చనిపోయాడు. చనిపోవడం వల్ల మన బండ్లు అయితే నిన్న సాయంత్రం అయితే అన్లోడ్ అయ్యాయి. ఎందుకంటే ఆ మిషన్ వల్ల మన వాళ్ళ మనుషులు వచ్చి అక్కడ కంపెనీలో ఉన్న కంప్యూటర్లు మొత్తం పగలగొట్టి నాశనం చేశారు. ఎందుకంటే మనం ఆ ఎండీ గారు వచ్చి మొత్తం సెటిల్మెంట్ చేశారు. తర్వాత ఆయన ఎలా చనిపోయాడంటే మిషన్లో పడిపోయి, గడ్డి మిషన్ అది, అది పీసులు పీసులుగా అయిపోయిండు. సెటిల్మెంట్ చేసి పంపించేశారు. తర్వాత మన బండ్లు అయితే అన్లోడ్ చేసి అయితే మళ్ళీ అయితే పంపించేశారు. ఏ ఇబ్బంది అయితే లేదు ప్రస్తుతానికి. మేమైతే లోడ్ వేసుకుని ఫ్యాక్టరీ కాడికి అయితే పన్నెండు గంటలకైతే వచ్చాము. అక్కడైతే బాగా రచ్చరచ్చ పోలీసులు, ఆర్మీ వాళ్ళు అందరూ వచ్చేసారు. వచ్చి అయితే అక్కడైతే ఏ గొడవలు జరగకుండా ఏం జరగకుండా చూశారు. మొత్తం ట్రాఫిక్, పొద్దున్న లెగ్గానే మొత్తం బళ్ళు ఆ ఫ్యాక్టరీలోకి వచ్చినాయి. రోడ్డు అంతా బాగా ట్రాఫిక్ అయిపోయింది. ఈ సెక్యూరిటీ వాళ్ళు బాగా కవర్ చేశారు, క్లీన్ చేశారు. తర్వాత ఇక్కడ సత్తుపల్లి బండి అయితే రెండు టైర్లు పగిలిపోయాయి. పాపం వాళ్ళ ఇబ్బంది అయితే ఇబ్బంది. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ ప్లీజ్.